ఓం లక్ష్మీ దుర్గాయే నమః. మీరు చూస్తున్న ఈ ఆలయం ఐపోలవరం మండలం, కోనసీమ జిల్లా, కేశనకుర్రు గ్రామంలో రోడ్డు పక్కన ఉన్నటువంటి ఈ ఆలయం ఈరోజు శుక్రవారం అష్టమి తిథి రోజు మరి ఆలయాన్ని అలంకరించి 1000 నామాల పూజ కార్యక్రమం మరి అలంకరణతో జరిపించడానికి సిద్ధంగా ఉన్నది. మరి ప్రకృతిలో లభించినటువంటి మామిడి తోరణాలు, వేప ఆకులు, కొబ్బరి ఆకులు, బంతిపూలతో మరి అలంకరణ చేయడం జరిగినది. మరి అలంకరణ సమయంలో ఆలయాన్ని సహకరించిన వారు శీలం వెంకటేశ్వరరావు గారు మరియు శీలం సుజిత, శీలం అనంతలక్ష్మి గారు, శీలం సత్యవతి గారు. మరి అలంకరణ 31వ తేదీ గురువారం నైటు 11-12 గంటల వరకు చేయడం జరిగినది. మరి అంత అందంగా అలంకరించడానికి సహకరించిన అమ్మవారి భక్తులకు మరి అమ్మవారి ఆయురారోగ్యాలు సిరి సంపదలిచ్చి ఎల్లవేళలా కాపాడవలసిందిగా లక్ష్మీ దుర్గాదేవిని కోరుకుంటున్నాము. మరి ఈ పూజా కార్యక్రమం తిలకించడానికి విచ్చేసినటువంటి మహిళా భక్తులకు మరి అమ్మవారు ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యములు, అలాగే మరి ఆడవారు పవిత్రంగా ప్రాణంగా భావించే ముత్తైదుతనాన్ని మరి నిండు నూరేళ్ళు ప్రసాదించాలని అమ్మవారిని మనస కోరుకుంటున్నాము. మరి పూజా కార్యక్రమం మొదలుపెట్టి రమారమి 4 సంవత్సరాలు దాటి మరి 5వ సంవత్సరం మధ్యగా ఉన్నది. అంటే 53 అంటే 60 సంవత్సరాలు, 60 నెలలు వస్తే మరి 5 సంవత్సరాలు పూర్తయి 6వ సంవత్సరం జరుగుతుంది. మరి ఈ పూజా కార్యక్రమం ప్రతి నెల నిర్విరామంగా ఘనంగా నిర్వహణ జరుగుతున్నది. మరి గుడికి ఆలయానికి అలంకరణ చేసినట్లయితే అక్కడ తప్పనిసరిగా శీలం వారి కుటుంబ సభ్యులు సహస్రనామ కుంకుమార్చన పూజ ఉంటుందని ఒక నానుడి కూడా ఏర్పడింది.
నమస్తుతే. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవత స్వరూపిణి శ్రీ లక్ష్మీ దుర్గా దేవత అనుగ్రహ సిద్ధి ద్వారా శీఘ్రమేవ శరీర ఆరోగ్యత సిద్ధ్యర్థం
మరి ఈ విధంగా గత 5 సంవత్సరాలుగా పూజా కార్యక్రమం నిర్వహించడం మరి మా కుటుంబ సభ్యుల అదృష్టంగా భావిస్తున్నాం. మరి అమ్మవారు మా కుటుంబంను ఎల్లవేళలా రక్షిస్తూ మరి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అమ్మవారికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను.
అపమృత్యు పరిహార ద్వారా ఆయుష్యాది సిద్ధ్యర్థం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవతా స్వరూపిణి శ్రీ లక్ష్మీ దుర్గా దేవత పూజాం కరిష్యే.
అలాగే మరి ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మహానివేదన కార్యక్రమం మరియు అఖండ హారతి కార్యక్రమాలు మరి నిర్వహించడం సాంప్రదాయంగా వస్తుంది. మరి ఈ కార్యక్రమంలో పరోక్షంగా అంటే పక్కన కూర్చుని పూజా కార్యక్రమాన్ని తిలకించే అవకాశం మరి నందాగారి కుటుంబ సభ్యులు భక్తులకు ఏర్పాటు చేయబడినది. మరి ఈ సమయంలో అక్కడ ఉన్నటువంటి సుహాసినులు అందరూ వచ్చి మరి పక్కన కూర్చుని ఈ పూజా కార్యక్రమాన్ని తిలకించి, అంతేకాకుండా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి అన్నప్రసాదం తయారీలో మరి మహిళా భక్తులు కూడా తమ వంతు సాయాన్ని చేస్తూ మరి అమ్మవారి సేవకు సాక్షులు అవుతున్నారు. మరి ఈ విధంగా కూడా వాళ్ళు అమ్మవారి ఆశీస్సులు పొందుతున్నారు. అంతేకాకుండా ఈ అఖండ హారతి మహానివేదన కార్యక్రమంలో మరి భక్తులు పాల్గొన్నట్లయితే మరి ఎప్పటి నుంచో తీరని కోరికలు కూడా మరి శీఘ్రమే తీర్చడం వల్ల మరి అక్కడ ఉన్న దూరంగా ఉన్న భక్తులు కూడా ఆ రోజు ఏదో విధంగా తమ కార్యక్రమాల్ని బంద్ చేసుకుని ఆపుకుని మరి పూజా కార్యక్రమానికి వచ్చి మరి దీనిలో పాల్గొంటున్నారు. అలాగే మీకు కూడా ఈ వీడియో చూస్తున్నటువంటి భక్తులు కూడా మరి వచ్చి ఈ సేవలో పాల్గొన్నట్లయితే మరి అమ్మవారి కృపా కటాక్షాలు మీకు కూడా లభిస్తాయి.
గోత్రనామం చదువుతారా? గోత్రనామం చదువుతారా?
మరి ప్రతి నెల తప్పనిసరిగా ఈ సహస్రనామ కుంకుమ పూజ నందాగారి నందిని గారిల కుటుంబ సభ్యుల సమక్షంలో మరి ఆధ్వర్యంలో ఈ పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మరి ఆ రోజు అన్నప్రసాదం కూడా మరి భక్తులకు ఏర్పాటు జరుగుతున్నది. మరి ఆ సమయంలో ఆలయం వద్ద ఉన్న భక్తులందరూ తప్పనిసరిగా వచ్చి ప్రసాదం తీసుకుని అమ్మవారి కృపకు పాత్రులు అవుతున్నారు. అంతేకాకుండా ఆ సమయంలో ఉన్నటువంటి భక్తులు కూడా ఈ అన్నప్రసాదాన్ని మరి భక్తితో తీసుకుని అమ్మవారిని దర్శించుకుంటున్నారు. మరి ఈ వీడియో చూస్తున్న భక్తులు కూడా ఒక్కసారి ఈ అమ్మవారిని దర్శించండి. మరి ఆ పూజా కార్యక్రమం రోజున మీ మనసులో ఉన్నటువంటి కోరికను అఖండ హారతి సమయంలో మరి అమ్మవారికి చెప్పుకున్నట్లయితే మరి ఆ కోరిక 3 నెలల్లో తప్పనిసరిగా ఈ మీరు అనుకున్న కోరిక తప్పనిసరిగా తీరుతుంది. అలాగే మీరు 11 వారాలు అంటే 11 నెలలు 11 పూజల్లో మరి పరోక్షంగా పాల్గొని అమ్మవారికి సేవ చేసినట్లయితే, అదే అలంకరణ చేసిన సమయంలో కానీ మరి అమ్మవారికి నివేదించే వంట ప్రసాదాలు సమయంలో సాయం చేయడం కానీ అటువంటి సాయం చేసినట్లయితే మీకు కూడా ఈ సహస్రనామ కుంకుమార్చన పూజ చేసుకుంటే ఫలితం ఎంత ఉంటుందో అంత ఫలితం కూడా మీకు లభిస్తుంది.
చేసేయండి, దాన్ని చేయండి. గంట గంట కొట్టండి, అందపోతే అందపోతే గంట కొట్టండి. దాన్ని గట్టిగా
మరి ఇక్కడ అఖండ హారతి అంటే మరి వేరే పూజల్లో అయితే
హారతి ఇస్తాం. దేవుడికి ఇచ్చేసారు కదా, హారతి ఇచ్చి వాటర్ వేయండి కొద్దిగా. దాన్ని
మరి ఉన్న ఆలయంలో ఉన్న అర్చకుల చేత హారతి ఇవ్వడం జరుగుతున్నది.
పైకట్టి పైకట్టు ముందు పైకట్టిన తర్వాత అప్పుడు
కానీ ఇక్కడ సుహాసినుల చేతుల మీదుగా ప్రత్యక్షంగా డైరెక్ట్గా మరి అమ్మవారికి హారతి కార్యక్రమం నిర్వహించబడుతున్నది.
తీసుకోమ్మా. హారతి హారతి అందరూ
మరి అదృష్టాన్ని మరి ప్రతి సుహాసినులు, మహిళలు, అలాగే అమ్మాయిలు కూడా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని ఆ అదృష్టాన్ని మీరు కూడా పంచుకుంటారని మరి ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం. మరి ప్రతి సంవత్సరం మే నెల వానపల్లి పల్లాలమ్మ తీర్థం రోజునే మరి ఈ లక్ష్మీ దుర్గమ్మ తీర్థ మహోత్సవం కూడా నిర్వహించడం జరుగుతున్నది. అలాగే అక్టోబర్ నెలలో దసరా మహోత్సవాలు కూడా ఎంతో ఘనంగా నిర్వహించడం జరుగుతున్నవి. మరి అమ్మవారికి ఎవరైనా ఏదైనా కానుకలు ఇవ్వాలంటే మరి తప్పనిసరిగా ఇచ్చి ఆలయ అభివృద్ధికి తోడ్పడతారని తెలియజేస్తున్నాం. మీరు ఇస్తే ఏదైనా సరే వస్తు రూపంలో అమ్మవారికి సమర్పించండి. దానివల్ల మరి ఆ వస్తువులు ఆలయంలో ఉపయోగించడం వల్ల మీరు సేవ చేసినట్లుగా ప్రతిరోజు భావించవచ్చు. కళ్యాణ మండపంలో కూడా కావలసిన వస్తువులు సమకూర్చవచ్చు. ఆలయానికి కూడా ఇంకా ఏర్పాటు చేయవలసినవి చాలా ఉన్నవి.
ఏ తారీఖు 10 రూపాయలు 100 రూపాయలు
వాటి అన్ని కూడా మరి వస్తు రూపంలో మీరు ఇచ్చినట్లయితే
అందులో అమ్మ కొద్దిగా కట్టలేదు కూడా చాలా వరకు.
అమ్మవారికి మరి అవి పూర్తిగా ఉపయోగిస్తారు, ఉపయోగపడుతున్నాయి కూడా. మరి భక్తులు తప్పనిసరిగా గమనించండి. కేశనకుర్రు శ్రీ లక్ష్మీ దుర్గ అమ్మవారు ఎంతో మహిమగల అమ్మవారు. ఈ విషయం ఐపోలవరం మండలం ఎదురులంక పోలీసు వారు కూడా మరి చెప్పడం జరిగింది మొన్న. మరి అంత నమ్మకం ఉన్న అమ్మవారిని తప్పనిసరిగా ఒకసారి దర్శించండి. మరి అష్ట ఐశ్వర్యం పొందండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ లక్ష్మీ దుర్గా.
ఎంత బాగున్నాయి పాలు.